పాకిస్తాన్ ఆపరేషన్ సింధూర్ చూస్తున్నాం కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అగ్రెసివ్గా స్టేట్మెంట్స్ ఇచ్చారు. ఎలా చూస్తున్నారు దీన్ని?
ఆయన ఒక డైలాగ్ అన్నాడు, గాంధీ గారి గురించి అడిగినప్పుడు ఆయన చెప్పిన ఇది చాలా బాగా అనిపించింది నాకు. అంటే సైలెన్స్ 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 అనేది, సైలెన్స్ కొంతవరకు చాలా బాగుంటుంది, కానీ వైలెన్స్ చేసినప్పుడే పరిస్థితులు మనకు అనుకూలంగా ఉంటాయి. ఆయన ఆయన స్టైల్లో చెప్పాడు, ఇది మన స్టైల్. సో ఆయన చెప్పినట్టు మనం చెప్పలేం కాబట్టి. ఇంకొకటి ఆపరేషన్ సింధూర్, మోడీ గారి ఆలోచన విధానం ఎంత కొత్తగా ఉంటుందో చూపించారు. ఏం జరగట్లేదు, ఏమీ సంబంధం లేదు అనే అనుకున్న టైంలో సడన్గా రెండు బాంబులు పడితే ఎలా ఉంటుంది, ఆ ఆలోచనే చాలా కొత్తగా అనిపించింది నాకు. ఇంతకుముందు చాలామంది పిఎమ్స్ ఉన్నారు మనకి, but Modi is in historical, ఆయన హిస్టరీలో ఎప్పటికీ మిగిలిపోతాడు అనే ఫీలింగ్ వచ్చింది ఈ వార్తో. ఇంకోటి పాకిస్తాన్లో ఈ కరాచీ ఇవన్నీ ఇక్కడ కొలాప్స్ చేయండి అని ఇది కూడా జరుగుతుంది. మన ఆంధ్రాలో అయితే చాలామంది కరాచీ బేకరీస్, పేష్వారు బిర్యానీ రెస్టారెంట్స్ ఉన్నాయి పేష్వార్వి, ఇవి కూడా కొలాప్స్ ఏదో చేస్తున్నారని విన్నా నేను.
పేషావర్.
బట్
బ్రో, ఇండియన్ ఆర్మీ చాలా సీరియస్గా ఫైట్ చేస్తుంది. మనం ఈరోజు ఇంత సంతోషంగా ఇక్కడ ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నామంటే వాళ్ళే దానికి కారణం. అలాంటిది మన దేశంలో కొంతమంది ఆకతాయిలు అనుకోవచ్చు, యాంటీ ఇండియన్స్ అనుకోవచ్చు, వాళ్ళే పోస్టులు పెడుతున్నారు నెగిటివ్. ఎలా చూస్తున్నారు దాన్ని?
అది ఒకటి ఏదో చెప్పాలి బ్రో, పిచ్చ బ్రో వాళ్ళకి. ఎలాంటి పిచ్చ అంటే ఈ టైంలో ఏం చేసినా మేము వైరల్ అవుతాం, దానివల్ల మాకేదో వస్తుంది అని ఆలోచన విధానం. దేశభక్తి వాళ్ళకి ఉంటుంది, కాకపోతే దాన్ని డామినేట్ చేసే పిచ్చ ఉంటుంది వాళ్ళకి.
పిచ్చి పిచ్చి కూతలు కూయొద్దు, అరెస్ట్ చేయాలి అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా.
చాలామంది ఏంటంటే సపోర్ట్ చేస్తున్నారు చాలామంది పాకిస్తాన్కి. ఎందుకు, ఎవరో చేశారు కదా, అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు వాళ్ళని చంపేయడం, వాళ్ళు మనుషులే కదా. ఇక్కడ ఏంటి అంటే ఎవరి ఫ్యామిలీలు అయితే నష్టపోయాయో రియల్ పెయిన్ వాళ్ళకి తెలుసు. అయినా కులాలు మతాలు అడిగి చంపడం ఏంటన్నా, నీకేదన్నా ఇప్పుడు వాళ్ళు ఎవరో తెలీదు, వాళ్ళు ఏం చేయలేదు, నీకు వాళ్ళకి సంబంధమే లేదు, చంపడం ఏంటి? అది కూడా మీ లీడర్కి చెప్పుకోండి అని చంపడం ఏంటి? మా లీడర్కి చెప్తే ఎలా ఉంటుంది ఇప్పుడు చూపిస్తున్నాడుగా నాన్ స్టాప్గా. అసలు వాళ్ళకి పడుకోవాలంటేనే దడబుడుతుంది. పిఎంఏ పారిపోయాడు దేశాన్ని వదిలి, అది అలా బతుకు చెప్పాలంటే. ఇది నాకెందుకో ఇంకోలా అనిపిస్తుంది అన్న. బేసిక్గా మనం పాకిస్తాన్ మీద టార్గెట్ చేస్తే చైనా ఇంకా మనకి ఆపోజిట్గా ఉన్న దేశాలు మనలోకి మన మీద దాడి చేయొచ్చు అని ఆలోచిస్తున్నాయా?
డెవలప్మెంట్
ఆపేయచ్చు, లేకుంటే ఇంకేదో ఇంకేదో ఏదో పెద్దగా అయితే జరగబోతుంది ఫ్యూచర్లో. అందరూ యూత్ మెయిన్గా అందరం యూనిటీగా ఉండి మన దేశాన్ని కాపాడుకోవాలి.
యూనిటీగా ఉండాలి.
ఇది ఒక పవన్ కళ్యాణ్ గారు చెప్పినా, చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా, ఏ పొలిటికల్ నాయకుడు చెప్పినా చెప్పకపోయినా యాజ్ ఏ ఇండియన్గా it's our responsibility. మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి, మన దేశానికి మనమే పోరాటం చేయాలి మన దేశం కోసం, అదైతే నేను చెప్పగలను. అందరూ అనుకుంటాం ఇండియన్ ఆర్మీ ఒక్కటే పోరాటం చేయాలి, మనం ఇక్కడ హ్యాపీగా ఉండేయచ్చు, ఎన్ని కారు కూతలైనా కోయొచ్చు అని. బట్ నీలాగే వాళ్ళు, నువ్వంటే ఫ్యామిలీతో అయినా ఉన్నావు, వాళ్ళ ఫ్యామిలీని వదిలి చస్తామా బతుకుతామా తెలియని పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి మనం అసలు మాట్లాడడం చాలా పెద్ద తప్పు.
ఇప్పుడు వాళ్ళు మిసైల్ అటాక్స్ చేశారు, ఇండియా సమర్థవంతంగా ఎదుర్కొంది.
అదే
ఈ టెక్నాలజీ ఇదంతా మన ఇండియా గొప్పతనం ఎలా చూస్తున్నారు, ఇండియన్ ఆర్మీ గొప్పతనం?
నేను స్పెషల్గా thanks చెప్పాల్సింది యుఎస్ఏ, అమెరికాకి, మన రష్యాకి. ఎందుకంటే వాళ్ళ హెల్ప్ వల్లే మనకి ఈ విజయం దక్కిందని అయితే నేను చెప్తా. పుతిన్ గారు అంటే మనం వాళ్ళకి చాలాసార్లు హెల్ప్ చేసాం కాబట్టి, వాళ్ళకి సపోర్ట్గా ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా మనకు సపోర్ట్గా ఉన్నారు.
ఇజ్రాయెల్ కూడా.
నియర్లీ 11,000 కోట్లు ఖర్చు పెట్టారు ఈ 2 రోజులు జరిగిన ఈ ఇన్సిడెంట్స్కి.
ఓకే.
నియర్లీ ఒక్కొక్క ఈ జెట్స్ ఇవన్నీ నియర్లీ 275 crores ఒక్క జెట్. అది not a easy money కదా. బట్ కానీ మన దేశాన్ని కాపాడుకోవడం కోసం చాలా ఖర్చు పెడుతున్నారు. సో మనం కూడా రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా ఉంటే చాలా బెటర్ అని నా ఫీలింగ్. ఏదో పోస్టులు పెట్టడం, ఇక్కడ ఇన్ఫో అంతా సోషల్ మీడియాలో పెట్టడం. చాలామంది ఏంటంటే మా వాళ్ళు జెట్లు పంపిస్తున్నారు, ఇచ్చేస్తున్నారని ముందే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చేస్తే జాగ్రత్త పడతారు కదా.
ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు.
ఆపోనెంట్స్ మినిమం సెన్స్ ఉండాలి కదా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళకి. సో ఇది సింపుల్ ఇష్యూ, సో కాంప్లికేట్ చేసుకోకండి. Thank you.
ఉంది. సో నిన్న అటాక్ వాళ్ళు కూడా అటాక్ చేసినప్పటికి కూడా మన వాళ్ళు ఏమాత్రం కూడా మనకు అంటే వాటిని మధ్యలోనే ధ్వంసం చేయడం జరిగింది. సో మీరు ఏం చెప్తారు దీని గురించి?
ఇప్పటికే ఈ ఘటనలు చూసైనా కూడా ఇండియన్ ఆర్మీ సత్తా ఏంటిది అనేది పాకిస్తాన్ కాదు ప్రపంచానికి తెలిసేలా చేశారు. Hats off to Indian army.
అన్న, ఇప్పటికీ ఒకవైపు ఏమో యుద్ధం జరుగుతుంటే కొంతమంది సోషల్ మీడియాని అదుగునా తీసుకొని అంటే ఇష్టారీతిన వాళ్ళకు ప్రజల్ని మిస్లీడ్ చేసే అవకాశం ఇస్తున్నారు. సో ఈ విధంగా చేయడం కరెక్టే అంటారా?
తప్పకుండా అండి. అందుకే ప్రతి ఒక్కరు నరేంద్ర మోడీ గారు కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు కానీ పదే పదే చెప్తూ వస్తున్నారు, ఇలా సోషల్ మీడియా వాడుకుంటూ దేశానికి ఆపోజిట్గా పోస్టులు పెట్టే ఎవరైనా కూడా వాళ్ళు దేశద్రోహులుగా మిగిలిపోతారు. అలాంటి వారు ఈ దేశాన్ని వదిలేసి పోతే మంచిదని పర్టికులర్గా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. సో తప్పకుండా ఇలాంటి పోస్టులు పెట్టే వారిపైన దేశద్రోహం కేసు అయితే నమోదు చేయడం జరుగుతుంది. దానికి తగిన శిక్షలు కూడా అనుభవించడం జరుగుతుంది వాళ్ళు. అదేవిధంగా మనము క్రికెట్లో అంబటి రాయుడు గారు కూడా ఇలాంటి ఏదో పోస్ట్ గుడ్డిగా పెట్టారు. కన్ను కన్ను తీసుకుంటూ పోతే ఈ దేశం ఏమవుతుందని అంటున్నారు. ఒకటి అండి, మీరు మంచి క్రికెటరు, ఈ దేశానికి కావాల్సిన ముఖ్యులలో మీరు క్రికెటర్స్ ఒకటి, సినిమా స్టార్స్ ఒకటి, పొలిటీషియన్స్ ఒకటి, అలాంటి వారు కూడా గుడ్డిగా పోస్టులు పెట్టడం అనేది చాలా బాధాకరం. ఈ దేశం పట్ల మీరు మన దేశం కోసం కష్టపడి క్రికెట్ ఆడతారు. అలాంటి మీరు దేశం గురించి మంచిగా ఆలోచించి మంచి పోస్టులు పెట్టాలి. ఎందుకనంటే కన్ను కన్ను తీయడం కాదండి, యుద్ధంలో దిగిన తర్వాత చావో రేవో అనేది మాత్రమే ఉంటుందండి. దయా కరుణ జాలి అనేది ఉండవు. ఇది యుద్ధం యొక్క రాజనీతి. అది మీకు తెలిసి కూడా మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పోస్టులు పెట్టడం మంచిది కాదండి.
ఏదేమైనప్పటికీ కన్ను కన్ను అని కాదండి, వాళ్ళు మన కన్ను పొడుస్తుంటే మనం చూసుకుంటుందామా? ఇంత మానవత్వం లేకుండా మీరు కూడా పెట్టడం అనేది సరికాదు. ఎందుకంటే ఇంతమంది భారతీయులు చనిపోతే అందులో నీ భార్య నుండి పిల్లలు ఉంటే నువ్వు ఇట్లనే మాట్లాడతావా? సో ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా మారండి. మారి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ఉగ్రవాదులను హతం చేద్దామనే ఒక దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారికి మనం గట్టి నినాదం ఇచ్చి ఆయనను ముందుకు సాగించేలా చేద్దాం.
ఓకే అండి. Thank you.